ఎగ్జామ్ స్టార్ట్ అయింది 9:30కి స్టార్ట్ అయింది. 9:45కి ఫోటో తీశారు. బయటకు వచ్చింది అంతా కూడా మనకి టైమింగ్స్ మీకు చెప్పాను. సో ఏది 9:59కి వస్తుంది. గ్రూప్లో వచ్చేటప్పటికి మనకి 10:46కి గ్రూప్లో, వీడియో గ్రూప్లో వస్తుంది. దాని ముందు ఇది 9:59కి పాస్ చేస్తాడు వాడు సీను అనే మన సారీ శివగణేష్ అనే అతను ఎస్ఎస్సి గ్రూప్లోకి 9:59కే పోస్ట్ చేస్తాడు. సో ఇది అంటే ఇక్కడ see how distorting of facts, అంటే దాన్ని ఎలా వీళ్ళు దీన్ని తప్పుగా తీసుకెళ్తున్నారు, తీసుకెళ్ళి ప్రజల్ని ఒక రకమైనటువంటి గందరగోళం చేయడానికో లేకపోతే తల్లిదండ్రులు గందరగోళం చేయడానికో ఇది ఈ మెసేజ్ అతని ఫోన్లో దొరికింది మనకి. బ్రేకింగ్, వరంగల్ జిల్లా వరంగల్లో ఎస్ఎస్సి హిందీ పేపర్ లీక్, ఉదయం 9:30 లీక్ అయిన ప్రశ్నాపత్రం, వరుసగా రెండో రోజు ప్రశ్నాపత్రం లీక్, ఆందోళన చెందుతున్న తల్లిదండ్రులు, ఎస్ఎస్సి స్టూడెంట్స్ వాట్సాప్ గ్రూప్లో ప్రత్యక్షమైన హిందీ ప్రశ్న పత్రం అనేది ఇతనే తయారు చేస్తాడు. మెసేజ్ తయారు చేసి ఇతనే బ్రేకింగ్ అని చెప్పి పెడతాడు. పెట్టిన తర్వాత ఇది ఈ మెసేజ్ని చూస్తే కనుక అక్కడ కొంతమంది మీడియాకి సంబంధించిన వాళ్ళకి హైదరాబాద్లో ఉన్న కొంతమంది బ్యూరో చీఫ్స్ వాళ్ళకి పెడతారు. ఈవెన్ బండి సంజయ్ గారికి కూడా పెడతారు. బండి సంజయ్ గారికి 11:24కి పెట్టడం జరుగుతుంది. మీడియాకి సంబంధించిన కొంతమందికి 11:19కి పెట్టినట్టు మనకి వస్తున్నది. సో ఇట్లా చూస్తే కనుక ఇతను అందరికీ కూడా ఇక్కడి నుంచి మొత్తం స్ప్రెడ్ అవుతున్నట్టు మనకి ఇక్కడ ఇతని ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ మెసేజెస్, వాట్సాప్ చాట్స్ తోటి మనకి.
హిందీ ప్రశ్నాపత్రం 10th class సంబంధించి లీక్ అయిందని చెప్పి వచ్చినటువంటి వార్తల్లో అతిపెద్ద కుట్రదారు ఈ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు బండి సంజయ్ కుమార్ పార్లమెంట్ సభ్యులు అని చెప్పి తేలింది. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారిపైన ఏ విధంగా అయితే పార్లమెంట్లో వేటు వేయడం జరిగిందో, ఇవాళ బండి సంజయ్ గారు కూడా వారిపైన కూడా ఇలా పార్లమెంట్లో ఇవాళ కమిషనర్ ఆఫ్ పోలీస్ వరంగల్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారంగా ఎవరైతే కావాలని ఉద్దేశపూర్వకంగా లక్షలాది మంది విద్యార్థిని విద్యార్థుల యొక్క జీవితాలతో చెలగాటమాడి ఏ రాజకీయ పార్టీకి లబ్ధి చేకూర్చేటువంటి లక్ష్యంతో ఎవరైతే దాన్ని మరి ఆ ప్రశ్నపత్రాన్ని రికార్డు చేసి ఇతరులకు పంపి అది కేవలం బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు బండి సంజయ్ కుమార్ గారి వాట్సాప్కే ఎందుకు పంపడం జరిగింది? గత 3-4 రోజులుగా రాష్ట్రంలో జరిగేటువంటి పరిణామాల్లో కూడా బీజేపీ పార్టీ చెందిన వాట్సాప్ యూనివర్సిటీ ఒక కుట్రపూరితంగా ఉద్దేశపూర్వకంగా దీన్ని తెలంగాణలో ఒక అంతర్గత సంక్షోభాన్ని సృష్టించాలని చెప్పి కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని, BRS పార్టీని బదనాం చేయాలని చెప్పి చేస్తున్నటువంటి ఏదైతే కుట్రల ఫలితం ఇవాళ విద్యార్థిని విద్యార్థుల పైన వారు ప్రతాపం చూపెట్టడం కరెక్ట్ కాదు. ఇవాళ బండి సంజయ్ గారి యొక్క పాత్ర ఇందులో కనుక లేకుంటే ఒక పార్లమెంట్ సభ్యుడిగా రాజ్యాంగపరంగా వారికి సంక్రమించినటువంటి పదవి చేపట్టే సందర్భంగా వారు ఏదైతే ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు వారి సమాజానికి నష్టం చేకూర్చేటువంటి పనులు చేయనని చెప్పి ప్రమాణం చేశారు. ఇవాళ సమాజానికి నష్టం చేకూర్చేటువంటి అలాంటి అత్యంత కీలకమైనటువంటి సమాచారం వారి చేతికి వచ్చినప్పుడు వారు ఏ అధికారికి ఫిర్యాదు చేయడం జరిగింది?
లేదా దాన్ని కట్టడి చేయడానికి సమాజంపై దాని ప్రభావం పడకుండా, విద్యార్థులపై దాని ప్రభావం పడకుండా ఏ విధంగా కట్టడికి వారు సహకరించారో, సమాచారాన్ని ఏ విధంగా ఆపడానికి ప్రయత్నం చేసి వారు ఏ విధంగానైతే రాజ్యాంగపరంగా వారు చేసినటువంటి ప్రమాణ స్వీకారానికి న్యాయం చేశారో వారు చెప్పాలే. వారిదే పూర్తి బాధ్యత దీనికి. ఇవాళ జరిగినటువంటి ఘటన పూర్తిగా భారతీయ జనతా పార్టీ కుట్రల ఫలితమే. ఇది ఒక ఉద్దేశపూర్వకంగా, దురుద్దేశపూర్వకంగా కంటిన్యూస్గా రాష్ట్రంలో జరిగేటువంటి పరిణామాల్లో భారతీయ జనతా పార్టీ ప్రతి జిల్లాలో కూడా అక్కడ ఇక్కడ ఇలాంటి సంఘటనలు చేయడానికి ఒక క్రియాశీలమైనటువంటి వ్యక్తులను, తమ తమ నమ్మక బంటులను ఎంచుకొని మరీ కుట్రలకు తెరలేపుతుందని చెప్పి చెప్పడానికి ఇది ఒక ప్రధానమైన సాక్షి. కాబట్టి బండి సంజయ్ గారు పార్లమెంటు సభ్యుడిగా అనర్హుడు. తనను ఏదైతే సమాజానికి నష్టం చేసేటువంటి ఈ కీలక సమాచారాన్ని తాను దాచిపెట్టాడో, తను దాన్ని దుష్ప్రచారం చేసేటువంటి ప్రచారానికి మాత్రమే వాడుకునే ప్రయత్నం తను చేశాడో, అది కూడా రాజ్యాంగ పరంగా పదవులు అనుభవించేటువంటి వాళ్ళ అనర్హతకు సంబంధించి వారిపైన అనర్హత వేటు వేయాలి. వెంటనే పార్లమెంట్ సభ్యుడిగా తనను బర్తరఫ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా భారత రాష్ట్ర సమితి డిమాండ్ చేస్తూ ఉన్నది.